How to become fearless అంటే భయాన్ని ఎలా జయించాలి. అందరికీ భయం ఉంటుంది, కానీ భయాన్ని ఎలా అధిగమించాలి అనేది ఇప్పుడు చెప్తాను. మీకు వీడియో చూసే టైం లేదు, వీడియో చూసేంత motivation కూడా లేదు అనుకుంటే కనుక మీకు ఇప్పుడే ఆన్సర్ ఇచ్చేస్తాను. భయం ఎలా పోగొట్టుకోవాలి అంటే మీరు భయపడే విషయాన్ని పదే పదే చేస్తే మీకు భయం అనేది పోతుంది. ఇప్పుడు చెప్పాను కదా, మీకు వాళ్ళ టైం లేకపోతే కనుక వెంటనే వెళ్ళిపోండి. ఇప్పుడు వీడియో పూర్తిగా చూడాలనుకున్న వాళ్ళు మాత్రం చూడండి. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే మీ బ్రెయిన్ ఎలా ఆలోచిస్తుంది, మీ బ్రెయిన్కి ఏంటంటే భయం, ఏంటంటే భయం లేదు, మీ బ్రెయిన్ ఏటేటి నుంచి మిమ్మల్ని రక్షిద్దాం అనుకుంటుంది, మీరు ఏం చేసి చెప్పాలి, మీరు ఎలా మీ బ్రెయిన్కి చెప్పాలి ఏదైనా అధిగమించే టైంలోని, అప్పుడు మీ బ్రెయిన్ ఏం చేస్తుంది, ఇవన్నీ నేను చెప్తాను. ఫస్ట్ థింగ్ వచ్చేసరికి మీ బ్రెయిన్కి ఎప్పుడు twenty four by seven three sixty five days ఒక పని ఖచ్చితంగా ఉంటుంది. అది చేయాల్సిన ఒకే ఒక పని ఏంటంటే ఈ బాడీని సేఫ్గా ఉంచుకోవడం. అంటే ఇప్పుడు సపోజ్ మీరు ఉన్నారనుకోండి, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవడమే దాని ప్రధాన లక్ష్యం అంతే. దాని జాబ్ వచ్చేసరికి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అది ఎప్పుడు సర్వైవల్ మోడ్లో ఉంటుంది. అంటే మీరు ఏదైనా పని చేస్తారనుకోండి, అది దానివల్ల ఏమైనా మీకు అపాయం జరుగుతుంది అనుకోండి, మీకు భయం పుట్టిస్తుంది. అంటే చేయొద్దు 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 ఏదో అయిపోద్ది ఏమో భయం పుట్టిస్తుంది. అంటే దాన్ని చేసుకుని ఒకటే, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు మీరు మేడ పైకి వెళ్ళి ఐదు అంతస్తుల మీదకి వెళ్ళి అంచులో నించొని చూస్తున్నారు అనుకోండి, అక్కడ ఆల్రెడీ గ్రిల్స్ ఉంటాయి పట్టుకోవడానికి, అయినా సరే మీకు భయం వేస్తుంది. అంటే ఏం చెప్తుందంటే జాగ్రత్తగా పట్టుకో, జాగ్రత్తగా పట్టుకో, లేకపోతే పడిపోతే పడిపోతే వద్దు వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి అని చెప్తుంది. అంటే దాని మెయిన్ పర్పస్ వచ్చేసరికి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీకు ఏమీ జరగకూడదు, మీకు ఒక ఎండ తగలకూడదు, మీకు ఏమీ జరగకూడదు, మీరు ఒక పని చేయకూడదు, మీరు కష్టపడకూడదు, ఏం చేయకుండా మీరు సేఫ్గా కూర్చొని తినేసి పడుకునేలా చూసుకోవడమే దాని ముఖ్య ఉద్దేశం. అందుకనే చూడండి, మీరు ఏదైనా పని చేస్తే కష్టపడినా, ఒక వర్కౌట్ చేసినా, ఎక్సర్సైజ్ చేసినా, లేదంటే ఏమైనా గొప్ప పని చేస్తున్నా, అందరూ వద్దనే పని చేస్తున్నా, లేదంటే ఒక సాహసమైన పని, అడ్వెంచరస్ అడ్వెంచరస్ యాక్టివిటీస్ అంటే బంజీ జంప్ అవ్వచ్చు, స్కై డైవింగ్ అవ్వచ్చు, పారాగ్లైడింగ్ అవ్వచ్చు, లేదా మౌంటైన్ క్లైంబింగ్, ఏం చేసినా సరే మీ బ్రెయిన్కి అవి ఎలా ఉంటాయంటే బాబు ఏటి అవుతుందేమో కాబట్టి నేను జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి మీ బ్రెయిన్లో ఒక భయాన్ని పుట్టిస్తుంది. ఆ భయమే చాలా వరకు మీ లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేయకుండా, ఫుల్గా ఎక్స్పీరియన్స్ చేయకుండా మిమ్మల్ని ఆపుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైతే భయాన్ని జయించారో మీ లైఫ్ని హండ్రెడ్ పర్సెంట్ పొటెన్షియల్లోని బతకవచ్చు. కాబట్టి ఏం చేయాలి అంటే మీకు భయం కలిగించే పనులు పదే పదే చేయాలి. అంటే ఇప్పుడు మీకు సైకిల్ అంటే భయం అనుకోండి, తొక్కగా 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 అప్పుడు ఏం చెప్తుందంటే మీరు రిపీటెడ్గా మీకు భయం ఉండే పని చేయడం వల్ల మీ బ్రెయిన్ ఏమనుకుంటుందంటే ఫస్ట్ టైం భయం, ఫస్ట్ టైం తొక్కుతున్నప్పుడు భయం భయంగా తొక్కేసి ఒక్కసారి అక్కడ ఏమైనా కనబడినప్పుడు ఆపేసి పడిపోతుంది. సెకండ్ టైం తొక్కినప్పుడు ఓకే పడిపోయినా ఏంటి అవ్వలేదు కాబట్టి ఏం జరగదనమాట అని బ్రెయిన్ తెలుస్తుంది. మూడోసారి నాలుగోసారి ఒక పది పదిహేను సార్లకి నీకు బాగా వచ్చిన తర్వాత అది అనుకుంటుంది, ఓకే సైకిల్ వల్ల పెద్ద ప్రమాదం ఉండదు అనమాట, కాబట్టి మనోడు తొక్కొచ్చు సైకిల్, కాబట్టి నీకు సేఫే సైకిల్ తొక్కొచ్చు అని చెప్పేసి అప్పటి నుంచి నీకు భయం వదిలేస్తాను. అంటే నీకు నార్మల్గా సైకిల్ ఎక్కి నార్మల్గా తొక్కేస్తుంది, సెకండ్ నేచర్ తయారైపోద్ది, నీకు ఏ భయం ఉండదు. ఇప్పుడు ఏ విషయం అంతే. ఇప్పుడు సపోజ్ మౌంటైన్ క్లైంబింగ్ అనుకో, ఫస్ట్ టైం మౌంటైన్ క్లైంబ్ చేసినప్పుడు భయం వేస్తుంది, అమ్మో ఆ ఎడ్జ్ ఊడిపోతే పడిపోతామేమో, ఈ ఎడ్జ్ ఊడిపోతే పడిపోతామేమో, రోప్ పట్టుకో సేఫ్టీ రోప్ పట్టుకోకపోతే జారి పడిపోతామేమో, చచ్చిపోతామేమో అని భయం కలిగిస్తుంది. ఒక రెండు మూడు కొండలు ఎక్కారు, నాలుగు కొండలు ఎక్కారు, కష్టమైన కొండ కూడా ఎక్కేశారు. ఇప్పుడు మీ బ్రెయిన్కి ఆహా మౌంటైన్ క్లైంబింగ్ పర్లేదు అనమాట, భీమేష్ బాగానే బతుకున్నాడు అంటే భీమేష్ కూడా సేఫ్గా ఉన్నాడు అంటే మౌంటైన్ క్లైంబింగ్ అంత ఇబ్బంది ఏమి ఉండదు. అంటే మౌంటైన్ క్లైంబింగ్ కష్టమే, రిస్క్ కూడా ఉంది, సేఫ్టీ కాదు రిస్క్ ఉంది, కానీ భీమేష్ వచ్చు, భీమేష్ చేయగలడు కాబట్టి కొంచెం మనం నమ్మచ్చు, వీడికి భయం కలిగించక్కర్లేదు అనేసి ఆ కొంచెం భయం తగ్గించేస్తుంది. చేయగా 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 పూర్తిగా తగ్గిస్తుంది. ఎంత కొంత భయం ఉంటుంది, ఎందుకంటే మౌంటైన్ క్లైంబింగ్ ఎప్పుడు ఒకేలా ఉండదు, మీరు ఎప్పుడు ఒకే కొండ ఎక్కరు, మీరు ఎంత భయం తగ్గినా సరే కొంచెం భయం అనేది ఉంటుంది, కానీ ఆ భయాన్ని పక్కన పెట్టి ముందుకెళ్ళేంత ధైర్యం అనేది మీకు వస్తుంది. కాబట్టి మీరు ముందుకు నీట్గా వెళ్ళగలుగుతారు. ఇంకోటి ఏంటంటే చేసే పని చేయడం వల్ల మీకు భయం అనేది పోతుంది, కానీ కొత్త కొత్త పనులు చేసినప్పుడు మళ్ళీ భయం అనేది ఖచ్చితంగా వస్తుంది. కానీ అప్పుడు ఏం జరుగుతుంది అంటే ఆల్రెడీ ఎలాంటి పనులు మీరు బోల్డ్ ఏం చేశారు కాబట్టి మీకు ఒక ఐడియా వస్తుంది. అప్పుడు మీ బ్రెయిన్కి ఒక ఐడియా వస్తుంది, ఓకే ఇలాంటి పనులు ఆల్రెడీ చేశారు కాబట్టి కుర్రోడు వీడికి ఎంత కొంత భయపడాల్సిన అవసరం లేదు, వీడికి కొంచెం సేఫ్గా ఉంటాడు అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ భయం వద్దు, ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ భయం ఇస్తుంది. అదేంటంటే సర్వైవల్ మోడ్లో పనిచేస్తుంది. ఎప్పుడు నిన్ను బతికించడమే దాని యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ట్వంటీ థర్టీ పర్సెంట్ భయంతో నువ్వు ఎక్కుతావు, ఈ సెవెంటీ పర్సెంట్ కరేజ్ పెట్టుకొని లాస్ట్కి అచీవ్ చేస్తావు. అప్పుడు ఈ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ భయం కూడా కరేజ్ కింద మారుతుంది. ఎందుకంటే ఇప్పుడు పది కొండలు ఉన్నాయనుకోండి, ఒక కొండ ఎక్కారు, ఇక్కడ భయం పోద్ది, కరేజ్ వచ్చేస్తుంది మీకు. నువ్వు రెండోసారి ఈ కొండ ఎక్కువ కదా, ఇది ఎక్కుతావు. ఈ కొండలో ఉండాల్సిన ఛాలెంజెస్ ఈ కొండలో ఉంటాయి, ఈ కొండలో ఉండాల్సిన రిస్క్ ఈ కొండలో ఉంటాయి, కాబట్టి మళ్ళీ భయం అనేది వస్తుంది. మూడో కొండకు వెళ్ళినప్పుడు మళ్ళీ భయం అనేది వస్తుంది. ఎందుకంటే అన్ని కొండలు ఒకేలా ఉండవు కాబట్టి, మీకు అన్ని ప్రాబ్లమ్స్ ఒకేలా ఉండవు కాబట్టి మీ బ్రెయిన్ కూడా ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా మీకు ఫియర్ అనేది నేర్పిస్తూ ఉంటారు. మీరేం చేయాలంటే దానికి నీట్గా నచ్చ చెప్పి, నాకు ఇది ఇష్టం, ఇది చేయకపోతే నేను హ్యాపీగా ఉండను, నేను హ్యాపీగా ఉండాలంటే ఇది ఖచ్చితంగా చేయాలి. రేపు పొద్దున్న నా డెత్ బెడ్ మీద నేను వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు నాకు బాగా ఎంజాయ్మెంట్, బాగా హ్యాపీనెస్ కలిగించే విషయం దీన్ని అచీవ్ చేయడమే అని నువ్వు దానికి నచ్చ చెప్తే అప్పుడు ఓకే, మరీ ఎంత ఇష్టపడుతున్నాడు కదా, మరి ఏం చేస్తాం, పోన్లే కోసం తగులుదాం, కోసం భయం తగ్గిద్దాం, వీడు కొంచెం ధైర్యం వద్దాం అని చెప్పేసి నేను ముందుకు తోస్తాను నీ బ్రెయిన్ అనేది. అంతే తప్ప అందరికీ భయం అనేది కామనే. ఎలాన్ మస్క్ కూడా స్పేస్ ఎక్స్ ముందుకు పంపించినప్పుడు ఫస్ట్ వరుస పెట్టి మూడు ఫెయిల్యూర్స్ అయినప్పుడు నాలుగో ఫెయిల్యూర్ వచ్చే టైంలోనే వచ్చపడుతుంది ఖచ్చితంగా ఎలాన్ మస్క్ కూడా. కానీ ఇవన్నీ తట్టుకోవాలి. ఎందుకంటే చూడు, నీకు లైఫ్లోని ఈజీగా సక్సెస్ అయ్యే మార్గం ఒకటి చెప్తాను. ఈజీగా సక్సెస్ అయ్యే మార్గం ఏంటంటే లైఫ్లోని అందరూ వెళ్ళే దారి కన్నా రివర్స్లో వెళ్ళు.
ఎవరైనా పది మంది ఇందులోకి వెళ్తున్నారంటే అందులోకి వెళ్ళకు, ఇందులోకి వెళ్ళు. ఎవరైనా పది మంది ఆ పని చేస్తుంటే అది చేయి. అందరూ జాబ్ చేస్తున్నారా, నువ్వు బిజినెస్ పెట్టు. అందరూ బిజినెస్ పెడుతున్నారా, నువ్వు ఇంకేదో ఆలోచించు. లేకపోతే అందరూ ఈ పని చేయరు కదా, నువ్వు ఆ పని చేయి. అందరూ ఈ కొండ ఎక్కుతున్నారు, ఈ కొండ ఎక్కట్లేదా, నువ్వు ఈ కొండ ఎక్కు. ఎందుకంటే ఇక్కడే నీకు ఛాలెంజింగ్ ఎలిమెంట్ ఉంటుంది, ఇక్కడే నీ లైఫ్ కావాల్సిన అడ్వెంచరస్ యాక్టివిటీ, నీ లైఫ్ కావాల్సిన ఆ థ్రిల్నెస్ ఉంటుంది. కొంచెం రిస్కే, ఎవరు ఎక్కలేదు కాబట్టి బోల్డెన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని అర్థం అక్కడ, కానీ కొంచెం జాగ్రత్తగా సేఫ్గా నువ్వు ఎక్కగలిగేలా చూసుకో. ఏదైనా సరే ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అందరూ కలిపి ఒక ట్రిప్ ప్లాన్ చేస్తున్నావు అనుకో, నువ్వు సోలోగా ట్రిప్ ప్లాన్ చేయి. ఎందుకంటే చూడు, ఇప్పుడు నీకు హిందీ వచ్చు, సపోజ్ నువ్వు నార్త్ ఇండియా ట్రిప్ వేసావు, నీకు హిందీ వచ్చు. మీ ఫ్రెండ్ గారికి హిందీ రాదు, మీరు ఒక ఐదుగురు వెళ్తున్నారు, ఇద్దరికి హిందీ రాదు, ముగ్గురికి హిందీ వచ్చు. వీళ్ళిద్దరు ఎలా ఆలోచిస్తారు తెలుసా, మనకి ఎలాగో హిందీ రాదు కానీ ముగ్గురికి హిందీ వచ్చు కదా, కాబట్టి నీట్గా ఈ వారం రోజులు తిరిగి వచ్చిన ట్రిప్ హ్యాపీగా ప్లాన్ చేసుకొచ్చారా అనేసి అనుకుంటారు. అంటే అది అర్థం ఏంటనుకున్నావు, వీళ్ళు ఎప్పటికీ వీళ్ళ యొక్క కంఫర్ట్ జోన్ వదిలేసి బయటికి రాలేరు. ఎందుకంటే వీడు వీడి యొక్క కంఫర్ట్ జోన్ వదిలేసి హిందీ మాట్లాడదాం అనుకున్నాడు అనుకో, అంటే వచ్చిన హిందీ మాట్లాడదాం అనుకున్నా ఆ టైంలో ముగ్గురు ఎవరో వెళ్ళి అరే వీడికి హిందీ రాదు కదా కాబట్టి మనం హెల్ప్ చేద్దాం అనుకుని ఏదో హిందీలో మాట్లాడేసి వీడు హెల్ప్ చేస్తారు. కాబట్టి వీడు ఎప్పటికీ నేర్చుకోలేడు. నువ్వు ఎప్పుడు నేర్చుకుంటావంటే నీ యొక్క కంఫర్ట్ జోన్ వదిలేసి ఎప్పుడైతే నువ్వు అన్కంఫర్ట్ జోన్లోకి వెళ్తావు చూడు, ఆ గ్రైండ్ మోడ్లోకి, అంటే ఆ అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్లోకి ఎప్పుడైతే వెళ్తావో అప్పుడే నువ్వు లైఫ్ యొక్క లెసన్స్ నేర్చుకుంటావు. The best teacher in life is life itself. Because life అనేది మీకు చాలా నేర్పుతుంది. ఎంత బాగా నేర్పుతుంది అంటే ఇప్పటి వరకు ఈ ప్రపంచంలో ఏ టీచర్ చెప్పనంత నీట్గా అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది లైఫ్ అనేది ఒక సిచ్యువేషన్ గురించి నీకు. కాబట్టి life is the best teacher. మీరు ఎప్పుడు మీ లైఫ్ని అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్లో ఉంచాలి, అన్కంఫర్ట్ జోన్లో ఉంచగలగాలి. అప్పుడే నువ్వు లైఫ్ యొక్క ఆ ఫ్రూట్స్, ఆ లైఫ్ యొక్క స్వీట్ ఫ్రూట్స్ ఉంటాయి చూడు, వాటిని నువ్వు ఎక్స్పీరియన్స్ చేయగలవు. ఎందుకు అంటే లైఫ్లో నీకు లభించే మోస్ట్ హ్యాపీనెస్ థింగ్స్ అన్ని భయానికి అవతల వైపు ఉన్నాయి. ఎప్పుడైతే ఆ భయాన్ని దాటి నువ్వు అవతల వైపుకి వెళ్తావో అప్పుడే నీకు నీ లైఫ్లో మోస్ట్ హ్యాపీనెస్ మూమెంట్స్ అన్ని దొరుకుతాయి. కాబట్టి ఏదైనా సరే ఇప్పుడు నువ్వు సోలో ట్రాక్ ట్రిప్ ప్లాన్ చేసావు, ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కదా, హిందీ రాని ఇద్దరే, అందులో ఒకడేమిటి సోలోగా ట్రిప్ ప్లాన్ చేశాడు, ఒక వారం రోజులు నార్త్ ఇండియా ట్రిప్ ప్లాన్ చేశాడు. ఏడు హిందీ రాదు, ఏంటి తెలియదు, అవతల ఎలా మాట్లాడాలో తెలియదు, వీడికంటూ ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంది, ఆ ఇంట్రోవెట్, ఎవరితో మాట్లాడలేడు, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయినా సరే తెగించేసి వీడు ఒక ముందడుగు వేసాడు. ఏంటంటే ఒక ట్రిప్ ప్లాన్ చేస్తాడు, వారం రోజులు వెళ్ళి ఏదో చేసేద్దాం, వీడికి ఏం తెలియదు, ఒక రూమ్ ఎలా తీసుకోవాలో తెలియదు, ఆ క్లాస్ అన్నం పెట్టంటారు హిందీ రావడం కూడా నీకు తెలియదు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు నీకు సాయం చేయడానికి ఒక్కడు లేడు. నువ్వు ఏడుస్తావా, బతిమలాడుతావా, బెబ్బె బెబ్బె అంటావా, లేదు అంటే తెలుగులోనే మాట్లాడుతావా, లేదు వచ్చిన హిందీలో మాట్లాడుతావా, అనవసరం. నువ్వు మాట్లాడేది అవతల వాడికి అర్థం అవ్వాలి, నువ్వు బతకాలి. అదే నీకు ఫస్ట్ అండ్ మోస్ట్ థింగ్ వచ్చేసరికి ఆ సెవెన్ డేస్ ట్రిప్లోని అదే ఏంటి, నువ్వు అవతల వాడికి కన్వే చేయగలగాలి నువ్వు అనుకుంది. నీకు ఆకలేస్తుందా భయ్యా, ఆ చావులు సబ్జీ ఏదో ఒకటి ఇవ్వు తింటాను అని చెప్పగలిగావు నువ్వు వాడికి. నీకు వచ్చేదాన్ని హిందీలో చెప్పగలగాలి, అవతల వాడికి అర్థం అవ్వగలగాలి. నువ్వు ఏడు ఎలా ఉంటావు అంటే నీ అన్కంఫర్ట్ జోన్లో ఉంటావు, నువ్వు నీ కంఫర్ట్ జోన్ ఉండవు.
ఎప్పుడు కంఫర్ట్ జోన్లో ఉంటావు అంటే ఏడు రోజులు మహా అయితే నీ రూమ్లో పడుకునే టైంలో కంఫర్ట్ జోన్లో ఉంటావు. ఎందుకంటే రూమ్ తీసుకునేటప్పుడు నువ్వు హిందీలో మాట్లాడాలి, వాడితో బేరం ఆడాలి. ఎందుకంటే నువ్వు తెలిసిపోద్ది, నేను చూడగానే నీ మొహం తెలిసిపోద్ది, నీకు ఏం తెలియదు, వీడు ఆంధ్ర వాడని తెలిసిపోద్ది. వెంటనే ఆడ ఐదు వందల రూమ్ వెయ్యి అంటాడు, నువ్వు వెయ్యి ఇచ్చావు కదా అని ఏం లేదు కదా ఇవ్వడానికి కూడా. కాబట్టి బేరం ఎవరు బేరం ఆడి నచ్చ చెప్పేసి ఐదు వందలకు ఆరు వందలకు లాస్ట్కి ఏడు వందలకి అయినా సరే ఒప్పించి ఆ రూమ్ తీసుకొని ఆ రూమ్లో ఉండాలి. మహా అయితే పడుకున్నప్పుడు ఫ్రీగా ఉంటావు అంతే తప్ప ఉదయం లెగిసినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు నువ్వు ఆ అన్కంఫర్ట్ జోన్లో ఉంటావు. ఒక్కసారి ఏడు రోజులు ట్రిప్ అయిపోయిన తర్వాత నువ్వు ఇంటికి వస్తావు చూడు, నువ్వు ఫేస్ చేసే ప్రతి ప్రాబ్లమ్ నీకు చిన్నగా కనబడుద్ది. ఒకవేళ అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం నీ ముందుకు వచ్చినా సరే నువ్వు వెనక్కి తిరిగి ఒక బెంచ్ మార్క్ చూసుకోవచ్చు. ఏంటి, ఏడు రోజులు తెలియని ప్లేస్లో నార్త్ ఇండియాలోని హిందీ రాకుండా మాట్లాడడం రాకుండా బతికేసాను ఇదెంత అని అనిపిస్తుంది నీకు. నీకు ఒక బెంచ్ మార్క్ వస్తుంది. ఇప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా వెనక్కి తిరిగి ఒక బెంచ్ మార్క్ చూసుకునేంత ఒక బెంచ్ మార్క్ పెట్టుకున్నావు. ఏంటి, నువ్వు ఒక్కడే సోలోగా సెవెన్ డేస్ ట్రిప్ వేసావు తెలియని ఊరికి, నువ్వు నిన్ను ఇంకెవడు ఆపుతాడు, ఎవడు ఆపలేడు, నువ్వు ముందుకు వెళ్తానే ఉంటావు ఇంకా. కాబట్టి వీలైనంత వరకు మీ లైఫ్లో కొన్ని అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్లోకి ఖచ్చితంగా కోరుండైనా సరే వెళ్ళండి. ఖచ్చితంగా మీ లైఫ్ అనేది కోరుండి నేను తోస్తుంది అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్లోకి. పోనీ అది తోయకపోయినా నువ్వు బాల్ మీద గోల్డ్ స్పూన్ అనుకుందాం, అది ఒక అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్లో తోయకపోయినా సరే మీరే దూకండి వెళ్ళి, ఎందుకంటే అప్పుడే నీకు తెలుస్తుంది. ఇప్పుడు భయాన్ని ఎలా పోగొట్టుకోవాలని చెప్తున్నాను కదా, అన్నీ అవే. మీకు నచ్చని చెయ్యాలి, మీకు భయం కలిగించే పదే పదే చేయాలి, నచ్చని పనులన్నీ చేస్తే నీకు భయం పోతుంది. అంతెందుకు, నేను ట్వంటీ ట్వంటీ డిసెంబర్ అంటే కోవిడ్ టైంలో ట్వంటీ ట్వంటీ సెప్టెంబర్ ఆ టైంలోనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. మా ఫ్రెండ్స్ అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నాం, యూట్యూబ్ గురించి తెలుసు, ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటున్నాం. అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి కానీ ఫస్ట్ మనం ఫేస్ చూపెట్టలేం కదా, మాట్లాడలేం కదా, కెమెరా ముందు మనకి బెక్కుతూ ఉంటాము, మరి ఏం చేయాలి ఏం చేయాలనుకుంటే అయితే ఫేస్ చూపెట్టకుండా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని పేరు పెట్టేసి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తాను. కొన్ని ఒక ఐదారు వీడియోస్ స్టార్ట్ చేస్తాను, ఎడిటింగ్ చేస్తాను, రైట్ స్క్రిప్ట్ రాసుకున్నాను, అన్నీ అయిపోయాయి అన్నీ అయిపోయాయి. ఆ వీడియో వీడియోస్ కూడా ఎడిట్ చేసి అప్లోడ్ చేసి ప్రైవేట్లో ఉంచుకున్నాను. ఇప్పటికీ ఆ ఛానల్ అలాగే ఉంది, ఇప్పటికీ ఆ వీడియోస్ ప్రైవేట్లో ఉన్నాయి. నాకు ట్వంటీ ట్వంటీలో వచ్చిన ఆలోచన, యూట్యూబ్ ఛానల్ పెట్టాల్సిన ఆలోచన, నేను భయం అంతా పోగొట్టుకొని బయటకు వచ్చి మాట్లాడడానికి నాకు ట్వంటీ ట్వంటీ ఫోర్ అయింది, అంటే ఫోర్ ఇయర్స్ పట్టింది. ఇప్పుడు కూడా రాకపోతుంది. ఎలాగొచ్చామంటే నార్మల్ వీడియో అయితే మాట్లాడలేం, కానీ పాడ్కాస్ట్ అయితే చేయొచ్చు. నార్మల్ వీడియో కాల్లో ఫ్రెండ్స్ ఎలా మాట్లాడుకుంటే అలా మాట్లాడుకుని దాన్ని అప్లోడ్ చేసేద్దాం, నచ్చిన చూస్తే లేకపోతే లేదని చెప్పేసి అనుకున్నాం కాబట్టి స్టార్ట్ చేసాం. ఆ తర్వాత ఇలాగ మెల్లిమెల్లిగా అలవాటు అయిపోయి ఇలాగ సోలో వీడియోస్ చేస్తాం. కానీ నార్మల్గా అయితే ఇప్పుడు కూడా స్టార్ట్ చేసేది కాదు, కానీ అలా జరిగిపోయింది. నేను ఏం చెప్తున్నానంటే చేయాలనుకుంది చేసేయండి, టైం లేదు. ఇప్పుడు చూడు, the best thing to do anything in your life is ten years before. అంతే. నువ్వు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నావా, దీనికి బెస్ట్ టైం వచ్చేసరికి పది సంవత్సరాల క్రితం. అంటే ఇప్పుడు twenty twenty five two thousand ఫిఫ్టీన్లో నేను ఇంటర్ ఇంటర్ టైంలో మాకు సెల్ లేదు, సెల్ గురించి తెలియదు, ఒక యూట్యూబ్ ఇవన్నీ ఉన్నాయి.
ఇంటర్ టైంలో యూట్యూబ్ లేదని కాదు, ఇంటర్ టైంలో యూట్యూబ్ ఉంది, కానీ మాకు తెలియదు. మాకేం తెలుసు, వారం వారం నెట్కి వెళ్తాం, నెట్కి వెళ్ళేసి గేమ్స్ ఆడుకోవడం, లేకపోతే ఎక్సైటెడ్ కంటెంట్ చూసుకోవడం అంతే. అప్పుడప్పుడు ఏమైనా వచ్చినప్పుడు సడన్ గా ట్యాబ్ తిప్పడానికి యూట్యూబ్ ఒకటి ఓపెన్ చేసి ఒక పాట పెట్టేది అంతే. యూట్యూబ్ లో పాటలు గట్రా ఉంటాయి, లేకపోతే ఏమైనా వీడియోస్ ఉంటాయి తప్ప ఎంత నేర్చుకోవచ్చు, ఎంత నేర్చుకోవడానికి ఎంత ఉంది అప్పట్లో అంత లేదు. అప్పట్లో అంత ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా లేరు, అంత కంటెంట్ క్రియేటర్స్ కూడా లేరు. ఇప్పుడు నేను ట్వంటీ ట్వంటీ ఫోర్లో స్టార్ట్ చేశాను కదా, టూ థౌజండ్ సిక్స్టీన్ అంటే ten days ten years back two thousand sixteen అప్పుడు రైట్ టైం. ఎందుకంటే ఆ టైంలో కరెక్ట్గా engineering inter first second year start అయ్యి ఎండ్ అయిపోయి ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లోకి వస్తున్నాం. ఆ టైంలో నేను స్టార్ట్ చేస్తే ఇంజనీరింగ్ టైం అంతా ఖాళీ, మహా అయితే రోజులు ఐదు పీరియడ్లు అయిపోతే రోజంతా ఖాళీ. ఆ టైంలో నేను మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నా భయాన్ని అధిగమించుకొని వీడియోస్ చేస్తూ ఉంటే ఈ టైంకి నా దగ్గర అన్నీ ఉంటాయి. నేను నార్మల్గా వీడియోస్ చేయగలుగుతాను, నాకు బోల్డంత సబ్స్క్రైబర్ బేస్ ఉంటుంది, ఫాలోవర్స్ బేస్ ఉంటుంది, కోర్స్ ఫాలోయింగ్ ఉంటుంది. ఇప్పుడు నా యొక్క మాటల యొక్క ఫ్లూయెన్సీ పెరుగుతుంది, నా వీడియో క్వాలిటీ పెరుగుతుంది, అన్నీ బాగుంటాయి, నా ఎడిటింగ్ స్టైల్ మారుతుంది. ఎందుకంటే నాకు టెన్ ఇయర్స్ బోల్డ్ అంత నేర్చుకుంటాను నేను. టెన్ ఇయర్స్ బోల్డ్ అంత నేర్చుకొని నా యొక్క క్వాలిటీని ముందు తీసుకెళ్తాను. Quality in the terms of video, quality in the terms of audio, quality in the terms of my knowledge, ఏదైనా సరే, quality in the terms of content ఏదైనా సరే మారుతుంది. ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళి నేను స్టార్ట్ చేయలేను కదా, కాబట్టి the second best time వచ్చేసరికి రైట్ now, ఇప్పుడే. ఇప్పుడు నీకు ఏమైనా అనిపిస్తుందా? ఎప్పుడు అనిపించింది, ఓకే ఆ టైం అయిపోయింది, ఇప్పుడు పాస్ట్ is past అయిపోయింది, ఇప్పుడు చేయాలనుకుంటావా చేసి యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నావు పెట్టే, నీకు అనవసరం. కెమెరా ఉందా, మైక్ ఉందా, ఇగ్గో ఇప్పటికీ మైక్ లేదు, సేమ్ కంటెంట్ ఇది, ఇదే మైక్ ఇప్పుడు డీజే మైక్ నా దగ్గర ఉండి ఇదే కంటెంట్ అని చెప్పు, సూపర్, జనాలందరూ చూస్తారు. ఒక్క రోజులో కనీసం లక్ష మందిని చూస్తారు. నేను ఏమంటే కంటెంట్ ఎప్పుడు మారదు, నీ దగ్గర ఉన్న కంటెంట్ జనాలకు కావాలి, జనాలు కాకపోయినా నువ్వు స్టోర్ చేసి పెట్టే, నువ్వు అప్లోడ్ చేసే జనాలు చూసుకుంటారు. ఎందుకంటే చెప్పలేం, సి ఎప్పుడు ఏది హిట్ అవుతుందో తెలియదు, ప్రతి ఒక్కడికి ఒక రోజు అంటే వస్తుంది. ఇప్పుడు సపోజ్ నువ్వు రోజు వ్లాగ్స్ పెడుతున్నావు, నీకు నీ యొక్క లక్కీ డే వచ్చేసరికి థౌసండ్ డే అనుకున్నావు, అంటే నువ్వు డే వన్ స్టార్ట్ చేసావు, వీడియోస్ రోజు పెడతావు, నీకు తెలియదు దేవుడు ఒక దేవుడు ఉన్నాడు అనుకుంటే దేవునికి రాత రాస్తాడు, ఏంటి భీమేష్ గారికి థౌసండ్ వీడియో ఈ యొక్క వైరల్ వీడియో అవ్వాలి అని రాస్తాడు అనుకుందాం యూట్యూబ్ వీడియో. అంటే నాకు తెలియదు, నేను థౌసండ్ వీడియోస్ తీస్తానా తెలియదు, తీయగలనా తెలియదు, పోనీ తీస్తే థౌసండ్ వీడియో ఏటో అవుతుందో తెలియదు, ఆ టైంకి ఫ్యూచర్ నాకు తెలియదు, అది వైరల్ అవుతుందో కూడా నాకు తెలియదు, కానీ దేవుడు అయితే రాస్తాడు థౌసండ్ వీడియో వైరల్ అవ్వాలని. ఇప్పుడు నేను వంద వీడియో చేసి రీచ్ రావట్లేదులే, ఇప్పటికి వంద వీడియోలు అయిపోయి కానీ ఇంకా వంద మంది ఫాలోవర్లు కూడా రాలేదని చెప్పి ఆపేస్తే, సపోజ్ ఆపేసాను, చచ్చిపోయాను, ఆపేసాను, ముసలి అయిపోయి చచ్చిపోయాను, ఏంటి చేయలేదు. ఇప్పుడు చచ్చిపోయి దేవుడి దగ్గరికి వెళ్ళాను. అయితే దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడు ఏమొచ్చి ఇదిగో చూసుకో నీ జీవిత చరిత్ర అంతా ఇక్కడ రాసింది పేపర్ మీద వేసి పేపర్ ఇచ్చాడు. పేపర్ చదువుతున్నాడు, ఓకే భీమేష్ పేరు ఉంది, నేను ఏంటంటే చేయాలి, ఏంటంటే చేశాను, నేను ఏంటంటే చేసేది అన్ని రాసింది. అయితే నేను చదువుతున్నాను అనమాట, ఓకే భీమేష్ పేజ్ ఇంత ఫాలోవర్స్ వస్తాయి, ఇంత బాగా అప్రోచ్ అవుద్ది, భీమేష్ థౌసండ్ వీడియో వైరల్ అవుతుంది, ఇవన్నీ ఉన్నాయి. అదే దేవుడా, నేను నా హండ్రెడ్ వీడియో దగ్గర యూట్యూబ్ ఛానల్ ఆపేసాను, రీచ్ రావట్లేదని, నువ్వే థౌసండ్ వీడియో వైరల్ అవ్వాలనుకుంటున్నావు అంటే నువ్వు ఆపేసావు, నన్ను ఏం చేయమంటావు? నువ్వు థౌసండ్ వీడియోస్ ఒక ఎడత కనుక థౌసండ్ వీడియో వైరల్ రావాలని రాశాను, నువ్వు మధ్యలో ఆపేస్తే నన్ను ఏం చేయమంటావు అంటాడు. అంటే నీకు తెలియకుండానే నీ దగ్గర బోల్డ్ ప్రొటెక్షన్ ఉంది, దేవుడు ఆల్రెడీ నీ ప్రొటెక్షన్ అంతా పెట్టి ఉంచుతాడు, నువ్వే దాన్ని వెతికి బయటకు తీయాలి. కాబట్టి it's your responsibility. ఏంటంటే నువ్వు ఆపకూడదు. ఏ రోజు నీ లక్కీ డే తెలియదు, థౌసండ్ డే లక్కీ డే అవ్వచ్చు, కానీ నువ్వు మాత్రం రోజు నీ లక్కీ డే అనుకోని నీ యొక్క వన్ ట్వంటీ పర్సెంట్ ఖచ్చితంగా ఇవ్వాలి. హండ్రెడ్ పర్సెంట్ కాదు, వన్ ట్వంటీ పర్సెంట్ రోజు రోజు గ్రైండ్ చేయాలి. రోజు గ్రైండ్ మోడ్, రోజు హస్లింగ్ మోడ్లోని నీ యొక్క వన్ ట్వంటీ పర్సెంట్ రోజు చేస్తే కనుక నువ్వు రోజు వీడియోస్ చేస్తావు, నీకు అనవసరం వీడియో రీచ్ వస్తుందా రాదా, జనాలు చూస్తారా రాదా, నచ్చుతుందా లేదా అవన్నీ అనవసరం. నువ్వు మెల్లిమెల్లిగా చేసుకుంటూ వెళ్తున్నావు, నీ ఫ్రెండ్స్ గట్ట చెప్పేది, కమెంట్స్ గట్ట వచ్చే ఫీడ్బ్యాక్ గట్ట తీసుకుంటున్నావు, మళ్ళీ ఇంప్రూవ్ చేసుకొని రోజు ఒక వీడియో చేసుకుంటూ వెళ్తున్నావు. నీకు అనవసరం వీడియో రీచ్ వస్తుందా లేదా, మెల్లిగా నేను ఇంప్రూవ్ చేసుకుంటూ day by day day by day improve చేసుకుంటూ ముందుకు ఒక వీడియో పెట్టుకుని వెళ్తాం. ఒకవేళ థౌసండ్ డే నీకు ఒక లక్కీ డే అవ్వచ్చు, కానీ నీకు తెలియదు, నువ్వు just it's a normal day, నువ్వు నీ ఎప్పటిలాగే వన్ ట్వంటీ పర్సెంట్ ఇస్తావు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆపర్చునిటీ ప్రతి ఒక్కరికి వస్తుంది, కానీ ఆ రైట్ మూమెంట్లో రైట్ ఆపర్చునిటీ వచ్చినప్పుడు నువ్వు ప్రిపేర్డ్గా ఉన్నావా లేదంటే మ్యాటర్. ఇప్పుడు థౌసండ్ డే ఖచ్చితంగా వస్తుంది, నువ్వు వీడియో పెట్టకపోతే నీ లక్కీ డే మిస్ అయిపోయినట్టే, నీ ఆపర్చునిటీ మిస్ అయిపోయినట్టే. కాబట్టి ఎప్పుడు నీ లక్కీ డే అనుకుని, రోజు నీ లక్కీ డే అనుకుని నువ్వు పని చేయాలి. నీకు ఏ రోజు నీ లక్కీ డే తెలియదు, కాబట్టి లక్కీ డే ఒక రోజు వచ్చినా సరే ఆ రోజు నువ్వు ఎప్పటిలాగే పని చేస్తావు, ఈ పని అనేది వన్ ట్వంటీ పర్సెంట్ నీ ఇస్తావు, నీ మొత్తం బ్లడ్ అంతా పెడతావు. కాబట్టి ఆ పని అనేది హిట్ అవుద్ది, వైరల్ అవుద్ది, కంటెంట్ వస్తుంది, నీకు రీచ్ వస్తుంది, ఫాలోవర్స్ వస్తారు, అందరూ వస్తారు, అన్నీ అనుకున్నట్టు జరుగుతాయి. నీ లైఫ్ నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది, దానికి ఒక ఇంచి పెరగదు, ఒక ఇంచి తగ్గదు. ఎప్పుడు అంటే నువ్వు ఎప్పుడు నీ ఆలోచనని ఆపకుండా ముందుకు తీసుకుంటూ వెళ్తా ఉండాలి. ఇవన్నీ ఏంటంటే నీ భయాన్ని నువ్వు అధిగమించి చేయడమే. ఇప్పుడు చూడు, నేను మా నా ఎగ్జాంపుల్ ఇస్తాను, నా లైఫ్లో జరిగే బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు మీకే అర్థమవుతుంది. ట్వంటీ ట్వంటీ వరకు, ఇప్పుడు ట్వంటీ ట్వంటీలో నేను కొత్తగా సెల్ కొనుక్కున్నాను, ట్వంటీ ట్వంటీ జూలైలో సెల్ కొనుక్కున్నాను. అప్పటి వరకు నా దగ్గర సెల్ లేదు. ట్వంటీ ట్వంటీలోనే నా పాత సెల్ కూడా బాగా పాడైపోయి, పాత సెల్ అంటే మా ఇచ్చిన సెల్ బాగా పాడైపోయి ఆ టైంలో నేను కొత్త సెల్ కొనుక్కున్నాను అనమాట. కొత్త సెల్ కొనుక్కుంటే అది బేసిక్ సెల్, ఇప్పుడు నేను వాడుతున్న సెల్ అది కూడా, ఇప్పుడు వాడుతున్న సెల్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను. అయితే బేసిక్ మోడల్ సెల్ కొనుక్కున్నాను. నాకు తెలియదు వీడియోస్ పెడతాను, యూట్యూబ్ వీడియోస్ చేస్తాను తెలియదు. అప్పుడు తెలిస్తే కొంచెం మంచి సెల్ కొనుక్కు, కొంచెం మంచి కెమెరా ఉంది, కానీ నాకు తెలియదు. కొనిసుకున్నాను. కొనిసుకుంటే అప్పటి వరకు నాకు ఇన్స్టాగ్రామ్ తెలియదు, ఏంటి తెలియదు, ఇన్స్టాగ్రామ్ తెలుసు, ఏదో వీడియోలు చూడడం తప్ప ఇన్స్టాగ్రామ్ పేజ్ స్టార్ట్ చేయలేదు, ఏం చేయలేదు. అయితే సెప్టెంబర్ అనిపించింది నాకు బోల్డ్ నాలెడ్జ్ ఉన్నాయి కదా, బోల్డ్ థాట్స్ వస్తున్నాయి, బోల్డ్ అన్ని నాలెడ్జ్ ఉంది, ఇదంతా ఉంది, దీన్ని నాకు ఒక్కటి దగ్గర ఉంచుకోలేను, ఏదో ఒక ప్లాట్ఫామ్లో పెడితే నచ్చిన వాళ్ళు చూస్తారు అని అనుకున్నాను. ఆ ప్లాట్ఫామ్ ఏంటి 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 అనుకున్న టైంలో నాకు ఇన్స్టాగ్రామ్ తగిలింది. ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఓపెన్ చేయాలి, ఇన్స్టాగ్రామ్ పేజ్ స్టార్ట్ చేశాను. అప్పటి వరకు మా ఫ్రెండ్స్ ఎవరికి పేజ్ లేదు, నేను ఒక్కడే పేజ్ స్టార్ట్ చేశాను. ఆ టైంలో ఎవరి దగ్గర పేజ్ లేదు. అందరూ అనుకున్నారు ఏ పేజ్లో ఏం పెడతారు అని అంటే అంత చెప్పరు కానీ అనుకుంటారు వీళ్ళు.
ఓకే, పేజ్ స్టార్ట్ చేశాను. ఆ తర్వాతకి కొన్ని రోజులకి మా గ్రూప్లోని మా సర్కిల్లోని ఇంకొకటి పేజ్ స్టార్ట్ చేశాడు. ఆడు నేను ర్యాండమ్ థాట్స్ అనేసి motivation, insta motivation, discipline, health వీటి గురించి చెప్దాం అనుకుని పెట్టాను. అంటే ఫేస్ కనబడదు, జస్ట్ కోట్స్ పెడతాను. ఈడు మీమ్స్ పేజ్ పెట్టాడు ఇన్స్టాగ్రామ్. అయితే కొన్ని రోజులకి ఇద్దరు బాగా వెళ్తుంది, మా ఇద్దరిని చూసి ఇంకోటి మీమ్స్ పేజ్ పెట్టాడు. ఆ తర్వాత ఇంకోటి పెట్టాడు. ఈ మధ్య కొత్తగా ఇంకోటి మ్యూజిక్ పేజ్ పెట్టాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే చూడు, నీ సర్కిల్ బట్టే నువ్వు ఉంటావు. ఇప్పుడు ఆ టైంలో నేను ఆ పేజ్ స్టార్ట్ చేయకపోతే వీళ్ళు కూడా ఓకే పేజ్ మన వల్ల కాదేమో, ఎవడో పేజ్ కంటెంట్ క్రియేట్ చేస్తారు మనం కన్జ్యూమ్ చేసుకుందాం అనే టైంలో ఉంటారు. లేకపోతే ఇంకొంచెం లేట్ అవ్వచ్చు స్టార్ట్ చేయడానికి. ఎందుకు చెప్తున్నానంటే మన సర్కిల్ మన సర్కిల్ బట్టే మనం ఉంటాము. మనం ఎప్పుడు out of the box think చేయాలి. అందరిలాగే నువ్వు ఉంటావు అనుకుంటే నువ్వు అందరిలాగే తిరుగుతావు. అందరూ చదువుకుంటారు కదా నువ్వు చదువుకుందాము, అందరిలాగే చదువుకుందాం అనుకుంటే నువ్వు అందరిలాగే చదువుకున్నాడు అవుతావు. అలా కాదు, కాన్సెప్ట్ నేర్చుకోవాలి. నాలెడ్జ్ వేరు, విజ్డమ్ వేరు. అంటే నాలెడ్జ్ని అప్లై చేయడం వేరు, ఎగ్జిక్యూషన్ ఇంపార్టెంట్ అనేసి నువ్వు వెరైటీగా నేర్చుకున్నావు అనుకో, నువ్వు వెరైటీగా ఉంటావు. అందుకని అందరూ వెళ్ళేదానికి రివర్స్లో వెళ్ళాలి. ఇప్పుడు ఏదైనా సరే, ఇప్పుడు ఫస్ట్ టైం నేను పేజ్ చేసిన తర్వాత నా ఫ్రెండ్ మీమ్ పేజ్ స్టార్ట్ చేసేటప్పుడు ఆడికి నేను నాకు మీమ్ థాట్స్ కూడా వస్తుండేవి, మంచి కామెడీ థాట్స్ అంటే. అయితే ఐడియాస్ ఇస్తూ ఉండేవాడు ఆడికి. ఆడేమో వచ్చి పెట్టేవాడు కాదు, ఇంకొంచెం అడల్ట్ కంటెంట్, డార్క్ హ్యూమర్, జనాలకి నా పేజ్లో బోల్డ్ మంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారు, పెట్టలేదు. నేను ఆలోచించాను, ఏమో మనకు మంచి థాట్స్ వస్తున్నాయి, మంచి ఐడియాస్ వస్తున్నాయి, ఇది పెట్టట్లేదు మీమ్స్. అయితే ఏం చేయాలంటే వీళ్ళు చెప్పకపోతే మనమే పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనుకున్నాను. మీమ్స్ మీమ్స్ స్టార్ట్ చేశాను. Random thoughts informative, random thoughts memes. Random thoughts informative అనేది మెయిన్ పేజ్, motivation, హెల్త్ ఇవన్నీ. దాని నుంచే సేమ్ అదే పేరుతో కంటిన్యూ అవ్వాలని random thoughts memes memes ideas పెట్టారు. అన్ని బాగా రీచ్ వస్తూ ఉండేవి. అప్పుడు నాకు రీచ్ లేదు. నాకు రీచ్ అవ్వచ్చిందంటే మా ఫ్రెండ్ కూడా ఆడు చేసిన ఒక డార్క్ మీమ్ నాకు ఇచ్చాడు. నేను అంటే ఆడు పెట్టుకోక ఆడు డార్క్ మీమ్ గట్రా పెట్టననేసి నాకు ఇస్తే నేను పెట్టాను, నాకు రీచ్ వచ్చింది. అప్పటి నుంచి ఆ రీచ్ అలా బిల్డ్ అవుతూ ఉంది. ఇప్పుడు మమ్మల్ని చూసి ఇంకోటి స్టార్ట్ అవుతుంది మెయిన్ పేజ్. ఆ తర్వాత మనం చెప్పాను కదా, ఇప్పుడు వీడు మ్యూజిక్ పేజ్ కూడా ఇంకోటి స్టార్ట్ చేశాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే మన సర్కిల్ మారాలి. ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అందరూ నీట్గా సెలవు టైంలో రోజు తిరుక్కొని, బండి మీద తిరుక్కొని తిరుక్కొని లేకపోతే తాక్కొని, పండగల టైంలో తాక్కొని తిరుగుతున్నారు అనుకోండి, మీకు ఏ ఆలోచనలు ఉండవు. మీరే కాన్వర్సేషన్ బిల్డ్ చేయాలి. ఓకే, ఎక్సర్సైజ్ చేస్తున్నావా లేదా, లేకపోతే లైఫ్లో ఏం చేస్తున్నావు, ఫ్యూచర్ ఏంటి, ఎలా ఆలోచిస్తున్నావు, నీకు ఇష్టమా లేదా, చేస్తే జాబ్ నీకు ఇష్టమా లేదా, ఇవన్నీ మన సర్కిల్ని మనం మార్చాలి. పోనీ అట్లీస్ట్ మార్చకపోయినా సరే వాళ్ళని నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా చూసుకో, నీ థాట్స్ నీ దగ్గర ఉండుకునేలా చూసుకో. ఎందుకంటే నీ చుట్టుపక్కల ఎలా ఉన్నారో నీ థాట్స్ కూడా అలాగే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాయి. ఇప్పుడు అందరూ భయపడుతున్నారు అనుకో, నువ్వు ఎంత ధైర్యవంతుడు అయినా సరే నీకు ఎంత కొంత భయాన్ని అలా అంటిస్తారు. ఇవన్నీ కంటేజియస్. అవతల యొక్క కరేజ్, బ్రేవ్నెస్ కూడా కంటేజియస్, అవతల యొక్క ఫియర్ కూడా కరేజియస్, అవతల యొక్క నార్మల్ థాట్స్, ఆర్డినరీ థాట్స్ కూడా కంటేజియస్. కాబట్టి వీలైతే నీ యొక్క బ్రేవ్నెస్, నీ యొక్క అబ్నార్మల్ థింకింగ్, నీ యొక్క out of the box thinking, నీ యొక్క ఫియర్లెస్నెస్ అన్నింటినీ వాడికి అంటించేలా చూసుకో, వాడికి వచ్చేలా చూసుకో. లేదంటే కనీసం వాడి యొక్క భయం, వాడి యొక్క పెరిగితనం, వాడి యొక్క normal thinking, ordinary person thinking నీకు ఎఫెక్ట్ అయ్యేలా చూసుకోకు. ఎందుకంటే ఈ ప్రపంచం మొత్తంలో ఎనిమిది వందల కోట్ల జనాభాలో నువ్వు అనేది ఒక్కడే ఉంటాడు. అందరూ యూనిక్, ఎవరి ఆలోచనలు వాళ్ళవి, ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళవి, ఎవరి బిలీఫ్స్ వాళ్ళవి. కాబట్టి అందరూ డిఫరెంటే, నువ్వు కూడా డిఫరెంటే. ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల జనాభాలో భీమేష్ ఒక్కడే ఉన్నాడు కాబట్టి నిన్ను నువ్వు ఎప్పుడు మార్చుకోకు. మార్చుకోకంటే మంచిగా ఉండు. Kindness important, love important, selfishness important, empathy, love, kindness అన్ని ఇంపార్టెంటే. కానీ నిన్ను నువ్వు జాగ్రత్తగా కాపాడుకో. నీ యొక్క థింకింగ్, నీ యొక్క out of the box thinking, నీ యొక్క ఫియర్లెస్నెస్, నీ యొక్క కరేజియస్నెస్, నీ యొక్క బ్రేవ్నెస్ అన్నింటినీ కాపాడుకో జాగ్రత్తగా. ఎందుకంటే సొసైటీ అలా లేదు. సొసైటీలోని ఒక భయం ఉంది, ఏం చేస్తే ఏమనుకుంటారా, public opinions, opinions matter lot. అవతల ఒపీనియన్స్. ఇప్పుడు నువ్వు సపోజ్ నీకు నచ్చినట్టు తల పెంచుకుందాం అనుకుంటావు, అమ్మబాయ్ బాగుంటుందా బాగోదో అంతెందుకు మీ ఇంట్లో మీ మమ్మీ డాడీ అంటారు, ఒరే చూడడానికి బాగాలేదురా, అవతల అవతల చూస్తే ఏమంటారు, చూడు పలానా అబ్బాయి ఇలా అయిపోయాడు అని అనుకుంటారు అని అంటారు. కాబట్టి మీ ఇంట్లో వాళ్ళు నిన్ను సపోర్ట్ చేసి మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళు కూడా నార్మల్ పీపుల్ లాగే థింక్ చేస్తారు కాబట్టి నువ్వు వాళ్ళు ఏమనలేవు. చూడు, నువ్వు ఎవరిని తప్పు పట్టలేవు. నిన్ను నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి. అవతల వాళ్ళ ఆలోచన నుంచి, అవతల వాళ్ళ ఒపీనియన్స్ నుంచి, నీ యొక్క యూనిక్నెస్ ని అవతల వాళ్ళ ఆలోచన నుంచి నువ్వే కాపాడుకోవాలి. Because they are contagious, నిన్ను ఎఫెక్ట్ చేస్తాయి, నిన్ను మార్చేస్తాయి. కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తగా నీ యొక్క యూనిక్నెస్ ని కాపాడుకో. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చూడు, నువ్వు ఎంత యూనిక్ గా ఉంటేనే నువ్వు మంచిగా ఉండొచ్చు, చెడ్డగా ఉండొచ్చు, అవన్నీ పక్కన పెట్టు. యూనిక్ గా ఉన్నావా లేదంటే మ్యాటర్. కాబట్టి వీలైనంత వరకు నీ యొక్క ట్రూ ఎసెన్స్, నీ యొక్క యూనిక్నెస్ ని ఎప్పుడు కాపాడుకో. చూసారా, ఇది ఎక్కడికి వెళ్తుందో కూడా అర్థం కాదు. అలా మాట్లాడుకుని కొద్ది మాట్లాడుకోవాల్సి అనిపిస్తుంది. అంటే బోల్డ్ అని ఆలోచనలు, థాట్స్, ఎగ్జాంపుల్స్ బోల్డ్ అని. నేను స్టార్టింగ్ ఫియర్లెస్నెస్ స్టార్ట్ చేశాను. ఆ తర్వాత మన మైండ్ ఎలా ఆలోచిస్తుంది, మనం ఏం చెయ్యాలి, నీ యొక్క కంఫర్ట్ జోన్ వదిలి రావాలి, భయం పోవాలి అంటే ఏమేమి చేసాం, ఇన్స్టాగ్రామ్ ఛానల్ పెట్టాం, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తాం. కాబట్టి బోల్డ్ అని అది చెప్పుకోవాలనుకుంటే ఇది ఎందుకు చెప్తున్నాడు అంటే వీలైనంత వరకు మిమ్మల్ని మీరు అన్కంఫర్ట్ జోన్ లో పెట్టుకోండి, ఆ కంఫర్ట్ జోన్ లో బతకడం మానేయండి. ఏదో ఒకటి చూడు, నిన్ను నువ్వు ప్రౌడ్ గా చేసుకునేలాగా రోజులో ఒక్కటైనా చెయ్యు. రోజు రోజు నువ్వు ఏం చేస్తావు అనవసరం, జస్ట్ నువ్వు లెగిసి నీ బెడ్ని సరి చేసుకుంటావా, నువ్వు లెగిసి నీ బొంత తలగడ నీట్గా మడతెట్టుకుని అల్మారాలో పెట్టుకుంటావా, ఏదైనా సరే నిన్ను నువ్వు ప్రౌడ్గా చేసుకునేలాగా రోజుకి ఎంత చిన్న పని అయినా సరే రోజుకి ఒకటైనా చెయ్యు. నిన్ను నువ్వు ప్రౌడ్గా ఉంచుకునేది ఏదైనా సరే జస్ట్ ఒక పోస్ట్ పెడతావా? లేదు నీ బెడ్ నువ్వు తయారు చేసుకుంటావా రాత్రి ప- పడుకునే పడుకొని లేచిన తర్వాత? లేదు రోజు వర్కౌట్ చేస్తావా? లేదు రోజు చదువుకుంటావా? లేదు రోజు జర్నలింగ్ చేస్తావా? ఏదైనా సరే నిన్ను నువ్వు ప్రౌడ్గా ఫీల్ అయినా ఒక్క పనైనా చెయ్యు. ఇలా మాట్లాడుకుందాం, రోజు మాట్లాడుకుందాం, బోల్డ్ ఉన్నాయి థాట్స్ మాట్లాడుకుందాం. వీలైనంత త్వరలో నేను కూడా మైక్ కొనుక్కుంటాను. మైక్ కొనుక్కుంటే ఇంకా వాయిస్ కూడా కరెక్ట్గా వస్తుంది, మీరు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. వీడియో క్లారిటీ ఉంది, వాయిస్ కూడా కరెక్ట్గా వస్తున్నప్పుడు మీరు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఇంతే. చూడండి, ఆలోచించండి, చెప్పిందంతా ఒకసారి ఆలోచించి ఇక్కడి నుంచి ఎలా మారాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఇప్పటి వరకు ఎలా బతుకు, రేపు నుంచి ఎలా బతకాలి, ఇవన్నీ ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు కాకపోతే రేపైనా ఆలోచించండి. ఒకసారి అర్థం కాకపోతే నేను ఏమైనా స్పీడ్గా మాట్లాడేస్తే నా వాయిస్ కొంచెం స్పీడ్గా ఉంటుంది నా మాటలు గట్రా. రెండోసారి చూడండి, మూడోసారి చూడండి, అర్థం అవ్వకపోతే పదిసార్లు చూడండి, ఆలోచించండి. అందరిలా ఉండద్దు, నీకంటూ ఒక యూనిక్నెస్ ఉంది, బయటికి రా, బయటకు వచ్చి నువ్వు నీలా బతుకు. బాయ్.